హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and share, subscribe అండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది, అంటే ఇంకొంతమందికి కనిపిస్తుంది మన వీడియో అనేది, చూసేదానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో అర్థం అవుతుంది, నేను ఎలా చేశాను ఏంటి అనేది. కొద్దిగా స్కిప్ అయినా కూడా మిస్ అయిపోతారు అనమాట. ఓకేనా? Thank you for supporting me అండి, thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే
కువైటీ వాళ్ళకి లెలాక్ చేస్తున్నానండి. లెలాక్ అంటే వీళ్ళు చేపల కర్రీలో బాగా ఇష్టంగా తినే వంట అనమాట ఇది. ఈ రెసిపీ ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇది రవ్వలాగా ఉంటుంది అనమాట, మన గోధుమ రవ్వలాగా ఉంటుంది. దానికి కావాల్సినవి ఆనియన్, మసాలాలు అనమాట. అన్ని రకాల మసాలాలు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, లేమన్ పొడి, అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ అయితే ఆ చెరవ హీట్ అయినాక ఆయిల్ వేసి అందులో ఆనియన్, ఒక ఎండు నిమ్మకాయ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట ఈ లెలాక్ అనేది. ఈ ఇది వచ్చేసి చేపల కర్రీలో ఎక్కువ తింటారు వీళ్ళు, చేపల కర్రీలో తప్ప వేటిలో ఏం తినరు. ఇంకా ఉప్పు చేప కర్రీ, ఉప్పు చేప కర్రీలో అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకో మరి ఇదేంటంటే ఇప్పుడు మన ఇంటి దగ్గర మన అమ్మమ్మ తాతల అమ్మమ్మలు చేస్తారు కదా పాతకాలం వంట, అలాంటి వంట అనమాట ఇది. ఇప్పుడు చా కొందరి ఇళ్ళల్లో అసలు తెలియదు ఈ లెలాక్ అంటే ఎలా చేయాలో కూడా తెలిసిన వాళ్ళు కూడా ఉండరు అనమాట. అందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ రవ్వలాగా ఉంటుంది కదా, ఇది కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు అది ఆ నూక అనేది బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత మసాలాలు అన్నీ కొద్ది కొద్దిగా లైట్గా వేయాలండి, ఎక్కువ వేయకూడదు. జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని ఇది అనేది ఈ లెలాక్ అనేది అసలు పొడి పొడిగా రావాలండి, మరీ మెత్తగా రాకూడదు, మళ్ళీ గట్టిగా ఉండకూడదు అనమాట. బాగా మన ఉప్మా రవ్వలాగా ఉండాలన్నమాట, ఉప్మా రవ్వలాగా చేయాలి. మొత్తం ఇలా వాటర్ వేసి కందిగా మిక్స్ చేసి సిమ్లో పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే మనకు అనేది ఈ లలాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి ఉప్పు చేప రైస్లో నేను చెప్పాను కదా, ఉప్పు చేప కర్రీలో మెయిన్ ఎక్కువ తినేది ఉప్పు చేప కర్రీలో అనమాట. నార్మల్ చేప కర్రీలో తక్కువ తింటారు, కానీ ఉప్పు చేప కర్రీలో చాలా ఇష్టంగా తింటారు. అది అది కూడా చలికాలం తింటారు అనమాట. చలికాలం ఎక్కువ చేసుకుంటారు ఈ చేపలు అనేటివి. ఎందుకో మరి చలికాలంలో బాగా తింటారు వీళ్ళు. మరి ఏదైనా పండగ వస్తే మనం మటన్ చికెన్ చేసుకుంటే వీళ్ళు చేపలు చేసుకుంటారు. మా ఇంట్లో వెరైటీ, మా ఇంట్లో చేపలు ఎక్కువ తింటారండి. వీళ్ళు తిన్నట్టు చేపలు ఎవ్వరు తినరు. అయ్యో బాబోయ్, రోజు చేపలు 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 అని నా ప్రాణం తీస్తారు. కాకపోతే చాలా ఇష్టంగా తింటారనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక ఇష్టం ఉంటుంది కదా. లెలాకైతే రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చిందండి. కొద్దిగా.